ఒకసారి ఉగాది తర్వాత అంతేనా? ఉగాది తర్వాత. సరే, నమస్కారం sir, good morning.
Madam
100 feet 100 meters sir.
Thank you అన్న. చేయాలి మేము సన్మానం. అన్న బర్త్డే అన్న ఈరోజు, కేపీ అన్న బర్త్డే.
అంటే ఓ శాలువతో ఖతం చేసుకుంటుందా?
లేదు, టిఫిన్ కూడా పెట్టిన, టిఫిన్ కూడా ఉంది.
టిఫిన్ ఎందుకు అది?
రాయల్ సల్యూట్ రాత్రికి. రండి.
తర్వాత
అన్న స్టార్ట్ చేద్దామా? ఓపెన్ చేద్దాం.
Lights off, lights off, lights off.
light ఒక్క నిమిషం. ఇగో భయ్యా, ఆ లైట్ లెక్క పెట్టు, అప్పట్లో మీరంతా బ్యాక్ సైడ్.
AppanaThanamana అందరికి దండాలన్నా. AppanaThanamana అందరికి దండాలన్నా.
AppanaThanamana అందరికీ దండాలన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాదన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాడన్నా.
AppanaThanamana అందరికి దండాలన్నా. AppanaThanamana అందరికి దండాలన్నా. ఏలేవాడిది ఎద్దుబోయినా, కాసేవాడిది కన్నుబోయినా, ఏలేవాడిది ఎద్దుబోయినా, కాసేవాడిది కన్నుబోయినా, నీకు నాకు తరుగేముంది, లోకంతో ఇక పని ఏముంది. ఉన్నమాట అన్నారు రన్నో చిన్నన్న, నేనన్నమాట అవునన్నరో రన్నో చిన్నన్న.
AppanaThanamana అందరికి దండాలన్నా, అపన తన మన అందరికి దండాలన్నా. నీవు మునిగినది గంగే గదరా, నేను మెచ్చినది రంభే గదరా. నీవు మునిగినది గంగే గదరా, నేను మెచ్చినది రంభే గదరా. కాదని ఎవ్వడు వాదమాడిన ఖండ ఖండములు చేద్దాం పదరా. చూసుకో రాజా నా తడాక ఏదో చూపుతా రాజా.
చూసుకో రాజా నా తడాక ఏదో చూపుతా రాజా.
అప్పన్న తన మన అందరికి దండాలన్న, అప్పన్న తన మన అందరికి దండాలన్నా. కల్ల నిజమవుతుంది, బూతు నీతవుతుంది, దేశమే కల్లోలమవుతుందయ్యా.
దేశమే కల్లోలమవుతుందయ్యా.
దేశాలు మార్చేటి మోసగాళ్ళందర్నీ కనిపెట్టడం కష్టమవుతుందయ్యా.
కనిపెట్టడం కష్టమవుతుందయ్యా.
నమ్మాలిరా బాబు నమ్మాలిరా, గురుడు చెప్పిన మాట నమ్మాలిరా. రై
నమ్మాలిరా బాబు నమ్మాలిరా, గురుడు చెప్పిన మాట నమ్మాలిరా.
ఈ గురుడు చెప్పిన మాట నమ్మాలిరా. అప్పన్న తన మన అందరికి దండాలన్నా,
AppanaThanamana అందరికీ దండాలన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాదన్న.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాడన్నా.
అప్పన తన మన అందరికి దండాలన్నా, అప్పన తన మన అందరికి దండాలన్నా. AppanaThanamana అందరికి దండాలన్నా.
అపన తన మన అందరికీ దండాలన్నా.
AppanaThanamana అందరికీ దండాలన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాదన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాడన్నా.
అపన తన మన అందరికీ దండాలన్నా. అపన తన మన అందరికీ దండాలన్నా. ఏలేవాడిది ఎద్దుబోయినా, కాసేవాడిది కన్నుబోయినా, ఏలేవాడిది ఎద్దుబోయినా, కాసేవాడిది కన్నుబోయినా, నీకు నాకు తరుగేముంది, లోకంతో ఇక పని ఏముంది. ఉన్నమాట అన్నారు రన్నో చిన్నన్న, నేనన్నమాట అవునన్నరో రన్నో చిన్నన్న.
ఉన్నమాట అన్నారు నన్నో చిన్నన్న, నన్నమాట అవునన్నారు నన్నో చిన్నన్న.
అపన తన మన అందరికి దండాలన్నా. అపన తన మన అందరికి దండాలన్నా. నీవు మునిగినది గంగే గదరా, నేను మెచ్చినది రంభే గదరా. నీవు మునిగినది గంగే గదరా, నేను మెచ్చినది రంభే గదరా. కాదని ఎవ్వడు వాదమాడిన ఖండ ఖండములు చేద్దాం పదరా. చూసుకో రాజా నా తడాక ఏదో చూపుతా రాజా.
చూసుకో రాజా నా తడాక ఏదో చూపుతా రాజా.
అప్పన్న తన మన అందరికి దండాలన్న. అప్పన్న తన మన అందరికి దండాలన్నా.
కళ్ళ నిజమవుతుంది, బూతు నీతవుతుంది, దేశమే కల్లోలమవుతుందయ్యా.
దేశమే కల్లోలమవుతుందయ్యా.
దేశాలు మార్చేటి మోసగాళ్ళందర్నీ కనిపెట్టడం కష్టమవుతుందయ్యా.
కనిపెట్టడం కష్టమవుతుందయ్యా.
నమ్మాలిరా బాబు నమ్మాలిరా, గురుడు చెప్పిన మాట నమ్మాలిరా. రై
నమ్మాలిరా బాబు నమ్మాలిరా, గురుడు చెప్పిన మాట నమ్మాలిరా.
ఈ గురుడు చెప్పిన మాట నమ్మాలిరా. అప్పన్న తన మన అందరికీ దండాలన్నా.
AppanaThanamana అందరికీ దండాలన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాదన్న.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాడన్నా.
అప్పన తన మన అందరికీ దండాలన్నా. అప్పన తన మన అందరికీ దండాలన్నా. అపన తన మన అందరికీ దండాలన్నా.
AppanaThanamana అందరికీ దండాలన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాదన్నా.
తాగినోడి నోట నిజం తన్నుకొని వస్తాడన్నా.
అపన తన మన అందరికీ దండాలన్నా. అపన తన మన అందరికీ దండాలన్నా.
ఏదో ఒకటి ఉందారా బాబు, ఒకటి సరే
అవును. అలా
సరే, గ్రీనా? గ్రీన్ తీసుకో. ఎవర్ గ్రీన్, ఎవర్ గ్రీన్ లలిత కళలు సాధించిన, లలిత కళలు సాధించిన
మొత్తం అంగ్రేజే మాట్లాడతాడు ఈ మధ్యలో. మన ఎమ్మెల్యే మొత్తం అంగ్రేజ్ మాట్లాడతలేడు.
ఇస్మార్ట్ శంకర్, ఇస్మార్ట్ శంకర్
స్మార్ట్ శంకర్ అయ్యాడు.
చూడక్కడ తీవ్ర
ఇక్కడ కూడా ఫోటో
చలో
డైరెక్టర్ గోపాల్ గారు రండి ఇక్కడ.
అయినా మన కాన్స్టిట్యున్సీలో గొప్ప హీరో వీరైతే నన్ను
యాక్టర్ అంటావా?
యాక్టరే
నాకు యాక్టింగ్ చేయనిక రాదు,
అంతా ఫేసింగే.
ఫేసింగ్.
ఫేసింగ్.
ఓకే
అన్న శివన్
అన్న ఇద్దరు మధ్య ఒకసారి ఫోటో. అన్న నువ్వు కూడా అన్న దగ్గర నువ్వు కూడా.
శిష్యుడు కదా
కాజాబాయ్ కాజాబాయ్.
శివ
సార్ ఇటండి. మా గురువు గారు, చదువు చెప్పిన గురువు గారు మాకు చిన్నప్పుడు
అంతేనా? మాకు సలహాలు ఇచ్చే గౌరవ అధ్యక్షులు
గురువు గారు.
శిష్యులు
కాదు, ఆయన రాసిచ్చిన దాంట్లో జరుగుతూనే ఉన్నాయి.
కాజాబాయ్, శిష్యులు ఎంతో ఎత్తుకెళ్ళి కళ్ళు సాగుతున్నారు అంటే సంతోషమైన ముచ్చట.
కాదు, ఫస్ట్ ఆ రోడే రాసిండు.
అవునా?
ఎజెండా స్టార్ట్ అయిపోయింది అన్ని.
అన్న బాలు
బాలు దా Balu Balu sorry cameraman, DP cameraman అన్న బాలు. మీ ఇంటర్వ్యూ చేసినారు కూడా ఆయన, అందరు ఇంటర్వ్యూ చేసిన అతనే కంప్లీట్గా జేబీఆర్ ఇంటర్వ్యూస్ అన్ని.
ఇప్పుడు పోయి ఆయన ఇంటర్వ్యూ చేయించిరమ్మా, మాజీ ఎమ్మెల్యే కొడుకు.
అన్న దా అన్న రండి అన్న రండి అన్న దా, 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 దా. తిరుపతి వచ్చి. Thank you thank you. Late చేసిర్రు మీరు.
ఇక నడుస్తుంటది ఇక.
అవును కదా, ఈ టౌన్ ఎప్పుడైనా
ఏ పొద్దుగాలే స్టార్ట్ అవుతుంటది.
టిఫిన్ చేద్దాం మేడం అంతా.
శివన్న గమ్మత్తున్నది.
బుద్ధునిగా మారమంటున్నావు. కళ్ళు తాగిండ్రా నాయనా.
మౌనము మౌనం చాలా డేంజర్ ఉంటుంది.
మేడం మేడం
అదే అంటున్నా.
బుద్ధునిగా మారాలంటే అందరి నుంచి కాదు,
కాదు,
రవికి చూడు.
మౌనం అందరి నుంచి కాదు.
ఒక నిమిషం అట్లే మైకి. అరే
శిష్యుడు అసలు
మేము ఇంటోళ్ళం ఇక, మేము ఇంటోళ్ళం
అంటే ఇంట్లో అంటే అర్థమైంది నాకు ఇక.
అంటే మనం అంతా దుష్మనులు.
కాదు, సన్మానం చేయాలి సన్మానం చేయాలి.
మనం ఇంటిలో కావా?
కావన్నట్టు మనం స్లిప్ అయింది కూడా మీ శిష్యుడు.
ప్రొడ్యూసర్ సాబ్ నీకోసమే. ఇగో ఈ పాట చూసిందంటే ఈయన గోలి సాబ్ ఇద్దరు.
నువ్వు మంచిగా మారాలి చూడు. ఆ పాటలు ఏం చెప్పిండు? నిజం చెప్పిండు.
తాగుబోతు కావాలంటున్నావా?
నిజం చెప్పాలి, నిజం నువ్వు నిజమే చెప్పాలి.
కళ్ళు తాగినా సరే
ఇంకోటి గోలి సాబ్ కో ప్రొడ్యూసర్ కమ్ తొందరగా ఫాస్ట్.
కో డైరెక్టర్.
ఇప్పుడు ఇద్దరు కలిసి సినిమా తీయండి.
తప్పకుండా అన్న, మీ నోటి వాక్యం కానీ
కాదు, 10 ఎకరాలు అమ్ముతాడు ఎట్లయినా.
మహేష్ బాబుని పెట్టి తీస్తే
అదే అదే.
ఎన్నిసార్లు చెప్పినా ఆయనకు సినిమా తీసుకోవాలి.
కేపీ అన్న, Many more happy returns of the day.
పైసలు కావాలి.
Thank you madam.
Happy and thank you so much.
Thank you.
మీరు ఇచ్చిన
No problem, no problem. అందరు మనమే కదా.
ఈయనకు అదృష్టం, కృష్ణ గారు ఇంటికి వచ్చినప్పుడు ఖాజాబాయి ఉండే సార్, ఇంటికి వచ్చిన ఉండే.
మనమే భోజనం వడ్డించినాం.
అంత అయిపోయింది.
మా అశోక్ అయ్యా పిఆర్ఓ, ఎమ్మెల్యే పిఆర్ఓ పరిచయం మనం.
నా పిఆర్ ఎందుకు అవుతాడా?
మా పిఆర్ఓ ఎమ్మెల్యేకి మాకు మధ్య పిఆర్ఓ.
పిఆర్.
అది అంటే ఫస్ట్
అందరం ఎక్కువ పెడితే ఎక్కువ అయిపోతుంది.
ఇటు సైడ్ రండి
జస్ట్ ఓకే
ఇది మోగింద సిరిసలం ఇచ్చిన దండ, ఇచ్చిన దండ.
చేది అన్న నీది. హలో బాబు.
మేము కూడా
ఓకే.
అంటారు కదా.
నా పక్కన
రైట్, ఓకే.
ఓకేనా?
జెడ్పీటీసీ అన్న నడు
ప్రోగ్రామ్
నా ఫోన్
బాబాయ్ రా బాబాయ్.
మధు.
దా రంగనా.
మనం దిగుదాం సార్.
అదా.
రోజు చాలా సంతోషం. షాద్ నగర్ అందరి ఆత్మీయుడు, ఎప్పటికప్పుడు సమాజానికి పట్టిన పీడను తొలగించడానికి అందరిని చైతన్యపరుస్తూ ఒక వార్తా రిపోర్టర్ ఏ కాకుండా లలిత కళలు కలిగిన మా కాజాపాషా గారికి ఇలా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు వారి బర్త్డే సందర్భంగా సమాజాన్ని చైతన్యపరిచే విధంగా గ్రామీణ ప్రాంతంలో ఏ విధంగా సమాజం నడుస్తుంది, వారిని మేల్కొల్పడానికి వాస్తవాలు తెలియజేయడానికి ఈ గేయం నాకు అనిపించింది. అంటే గ్రామీణ ప్రాంతాలలో తాగిన వ్యక్తి వాస్తవాలే చెప్తాడు, సమాజం మార్పు కోరుతూ వారు సూచనలు చేస్తాడు తాగిన కూడా అనేది ఈ గేయం అర్థం వచ్చింది నాకు అనిపిస్తుంది. ఇది సర్వ సమాజానికి ఈ పాట బాగా అందరూ విని తిలకించి ఆనందపడడానికి చాలా బాగుంది ఈ పాట. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో పాడే పాట లాగా బాగుంది కాబట్టి ఇది విజయవంతం కావాలి, అందరూ కూడా సంతోషపడాలని చెప్పి మరొకసారి కాజాపాష గారికి వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి అందులో మా కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో లాగా కాకుండా మేమందరం కూడా ఏకతాటి మీద మాకు వ్యతిరేకంగా వార్తలు రాసినా కూడా మేమేం అనుకునే లేదు. సమాజంలో ఎన్నో విషయాలు ఉంటాయి కాబట్టి వార్త తరపున ఏ వార్తలు వచ్చినా కూడా మేము ఎప్పుడేమి వాళ్ళను అసహించుకునే లేదు, వేరే అర్థం చేసుకునే లేదు. కాబట్టి మేమందరం కూడా ఏందంటే గతంలో కాకుండా కూడా మేము షాద్నగర్లో ఒక మార్పు రావాలి, ఒక మార్పు తేవాలనేది ఒక ఆలోచన తప్ప చిన్న చిన్న ఆధిపత్యాలు ఉంటాయి మా మధ్యలో కూడా, అవన్నిటిని కూడా అధిగమిస్తాం. ఎవరమైనా అల్టిమేట్లీ అందరం ప్రజాప్రతినిధులం అందరం కూడా సమాజంలో ఒక మంచి మార్పు తేవడానికి, షాద్నగర్లో ఒక మార్పు తేవడానికి కూడా మనం అందరం కృషి చేయాలి. మేమందరం కూడా వేరే దొడ్డిదారుల కక్కుర్తి పడేది లేదు. మంచి షాద్నగర్కి మంచి జరగడానికి మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. కళాకారులు కానీ విలేకరులు కానీ అందరూ కూడా మంచికి సహకరించాలని చెప్పి కూడా నా విజ్ఞప్తి.
ఈరోజు సోదరుడు ఖాజా పాషా జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తూ, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీతోన నిజం కూడా నాకు చాలా సన్నిహిత సంబంధాలు. వాళ్ళ మదర్ కార్డ్ నుంచి కూడా అప్పుడు ఖాజా చాలా చిన్నవాడు ఉండే, అప్పటి నుంచి కూడా వాళ్ళ కుటుంబంతో మాకు చాలా సన్నిహితంగా ఉండేది. నిశ్చయంగా నిర్భయంగా నిజంగా చెప్తా ఉన్నా, వాస్తవాలను వెలికితీయడంలో ఎన్నో వార్తలు చూశాం. భయపడేది సమాజంలో ఎవరికి భయపడడు, ఏ వాస్తవం ఉంటే ఆ వాస్తవాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తాడు, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాడు. అది పని జరిగేంత వరకు కూడా దాన్ని వెంబడిస్తాడు. గతంలో ఇలాగనే ఉండి గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కోర్టులు కేసులు ఎన్నో అప్రదిష్ట పాలు చేశారు వాళ్ళు. అయినా వాళ్ళు మట్టి కొట్టుకొని పోయారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, ఏం చేయబోతా ఉన్నది, పార్టీకి సంబంధించి ఏదున్నా కూడా మేము మా ఎమ్మెల్యే గారు కూడా ఒకటే చెప్తా ఉంటాం, నిర్భయంగా రాసేయండి, ఏమైనా తప్పులు ఉంటే దిద్దుకుంటాం, తప్పించి మమ్మల్ని ఏదో అది చేస్తాం ఇది సంతోష పెట్టాలని కాదు, వాస్తవాలు రాయమని చెప్పడం జరిగింది గతంలో కూడా చాలాసార్లు. కాబట్టి మేమందరం కూడా ఈరోజు కళాకారునిగా ఈరోజు ఈ పాట చూస్తే నిజంగా చూస్తూ ఉన్నాం, వారు మరొక కృష్ణను చూసినట్టు నేను నిజంగా కూడా భావిస్తా ఉన్నా. ఎంత సచ్చ నిజంగా కూడా సేమ్ అట్లా చేసినట్టు కనిపిస్తూ ఉంది స్క్రీన్ మీద చూస్తూ ఉంటే. పెద్ద కళాకారుడు ఇక్కడనే ఎందుకు ఉండిపోయాడు? ఇక స్క్రీన్ మీద రావాల్సిందే, సినిమా తీయాల్సిందే, సక్సెస్ కావాల్సిందే. దానికి మా వంతు సహాయ సహకారం మా ఎమ్మెల్యే గారు ఉంటారు, మేము ఉంటాం, మేమందరం ఉంటాం. మీ వెనక దాంట్లో ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. అందులో ఈరోజు మరి ఒకసారి మీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
కేపీ అన్న చాలా thank you ఈరోజు ఇన్వైట్ చేసినందుకు. And many more happy returns of the day. Last time కూడా కేపీ అన్న సాంగ్ లాంచ్ చేసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఆ రోజు జర్నలిస్టులు అందరికీ నేను thank you చెప్పుకున్నాను. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్, సమాజానికి ఏది చేర్చాలో అది చేరుస్తారు కాబట్టి మాకు కూడా మీ సపోర్ట్ ఫస్ట్ నుంచి గత 4-5 ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి ఈ రోజు చాలా మంచి రోజు కాబట్టి నేను అందరికీ thank you చెప్పుకుంటున్నాను. మీరు ఇలాగే సమాజానికి సేవ చేయాలని. అండ్ కేపీ అన్నతో మా ర్యాపో చాలా బాగుంటుంది. అన్నని అన్న అన్న అని పిలిచినప్పుడల్లా ఒక సంతోషం అనిపిస్తుంటుంది. Thank you so much అన్న, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని, షాద్ నగర్కి ఇలాగే బాగా కష్టపడి బాగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you అన్న, thank you so much.
అన్న మా director గారు ఒక శాల్వా
ఆయన జన్మదినం జరుపుకుంటూ అదేవిధంగా ఈరోజు ఒక కవర్ సాంగ్ చేయడం చాలా సంతోషం.
మా కళ్ళు గిరాకీ పెరిగేటందుకు, మా కళ్ళు గిరాకీ
అదేవిధంగా దాని గురించి అన్న మెయిన్ ఏంటంటే వాస్తవాన్ని కూడా ఏదైతే
పాయింట్ పట్టిండు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కేపీ అన్నకు many many happy returns of the day, జన్మదిన శుభాకాంక్షలు.
కళ్ళు తాగితే నిజాలు చెప్తారు.
నిజంగా ఇన్ని రోజుల నుంచి కూడా ప్రతి ఒక్కరికి ఎవరికైనా హాస్పిటల్ కావడం కానీ, ఎవరైనా నిరుపేదలు ఎవరైనా ఉంటే చదువుకోవడానికి కానీ ఎంతో కార్యక్రమాలు, ఎంతో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రెస్ విషయానికి వస్తే షాద్నగర్ నియోజకవర్గంలోనే ప్రతి ఒక్కరిని కింది స్థాయి నుంచి ఈ రోజు వరకు షాద్నగర్లో ప్రతి ఒక్కరిని గుర్తుపడుతున్నారు. అంటే కేపీ అన్న ఎక్కడికక్కడ ఈ ప్రెస్ అంటే మీడియా రావడం చాలా సంతోషం. దాంతోపాటు ఈరోజు మూడోది ఈరోజు కళాకారునిగా అంటే నిజంగా కూడా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ప్రతి మనిషికి ప్రతి కళ ఉంటుంది. దాంట్లో ఈరోజు 3 కళలు అయితే కేపీ అన్న డైరెక్ట్ చూస్తున్నాం, చాలా సంతోషం. ఇది ఇట్లా ఇదే విధంగా పాటలే కాకుండా ఇంకా సినిమా పరంగా కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.
తెలుసు మీకు.
ఈరోజు జన్మదినం జరుపుకుంటూ ఒక వీడియో సాంగ్ని ప్రజెంట్ చేసినటువంటి మా శిష్యుడు ఖాజా పాషను మొట్టమొదటిసారిగా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు అందజేస్తూ, శిష్యుల యొక్క ఉన్నతే గురువులకు పెన్నిది అని మేము భావిస్తూ ఉంటాం. నిజంగా చెప్పాలంటే కృషి ఉంటే మనుషులు రుసులవుతారన్నారు. మరి రుసులవుతారో లేదో కానీ ఈ సమాజంలో తెలియదు, కానీ ప్రయత్నిస్తే మాత్రం ప్రతిభావంతులవుతారనేటువంటిది ఈ ఖాజా పాషా రుజువు చేశాడు. చిన్నప్పుడు ఏదో కూని రాగాలు తీస్తూ ఉంటే కూని రాగాలు తీస్తూ ఏవో కొంటగా అదో ఏదో మాట్లాడుతూ ఉంటే ఈ అబ్బాయిని ఏదో చేద్దామని చెప్పి గ్రంథాలయాల్లో అక్కడ ఇక్కడ కొన్ని పోటీల్లో పాల్గొన చేస్తే చివరికి ఏం చేసిండంటే ఈ పాటలు, డ్యాన్సులు, తైతక్కలు ఆడడం ఇవన్నీ కూడా చేస్తున్నాడు.
కొంటే కొంటే శిల్పి చేష్టలు.
సరే, అవి సమాజానికి ఉపయోగపడతాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని ఒకటి కోరేది ఏంటంటే, కళాకారులు మన షాద్నగర్లో చాలామంది ముందుకు రావడానికి అవకాశం కల్పించేటువంటి ఈ కళాక్షేత్రం ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంది. దాన్ని తప్పనిసరిగా మీరు దానికి రూపం ఇచ్చి ఇలాంటి కళాకారుల్ని ముందుకు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
పుట్టినరోజు జరుపుకుంటున్న ఖాజాబాయి కేపీ గారికి కృష్ణా మహేష్ ప్రయాసన తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, నియోజకవర్గ ప్రజలు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సూపర్ స్టార్ కృష్ణ గారు ఈరోజు రెండో సాంగ్స్ చేయడం జరిగింది. ముందు కూడా ఒక సాంగ్స్ చేశారు, చుట్టాలున్నారు జాగ్రత్త సినిమా నుంచి AppanaThanamanaSong చేశారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ప్రతాప్ రెడ్డి గారు రిలీజ్ చేసి వెళ్ళారు. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా, చాలా చాలా. ఎందుకంటే జర్నలిజంతో పాటు ముఖ్యంగా మా అదృష్టం ఏంటంటే కేపీ గారు కృష్ణ గారి అభిమానిగా ఉండడం. మా ఇంటికి కృష్ణ గారు వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా కేపీ గారు రావడం జరిగింది, కలవడం జరిగింది. చాలా తీపి జ్ఞాపకంగా ఉంది. ఒక్కోసారి 2-3 సార్లు రెండు విషయాల్లో కూడా కేపీ గారు కృష్ణ గారితో మాట్లాడిపించి, అక్కడి నుంచి ఒక అవసరం ఉంటే కూడా మీడియా పరంగా మాట్లాడిపించి, మా మనిషి ఖాజా పాషా మా అభిమాని, ఏం అవసరం ఉన్నా చూడని చెప్పడం, అది కూడా ఒక జ్ఞాపకంగా ఉండిపోయింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా ముందు ముందు కూడా కృష్ణ గారి పాటలు చేయాలని, మేము కూడా త్వరలో ఒక పాట కేపీ గారితో తీస్తామని, నిర్మిస్తామని, వేరే హీరోల పాటలు కూడా తీయాలని, ముఖ్యంగా ఇందాక పెద్దలు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు చెప్పినట్టు, మాజీ ఎమ్మెల్యే గారు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్లు, అందరు చెప్పినట్లు సినిమాలో అవకాశాలు అన్నగారికి వస్తాయి, ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి కూడా అశోక్ గల్లా, సిద్ధార్థ గల్లా, అదేవిధంగా రమేష్ బాబు కుమారుడు కూడా త్వరలో మే 31 కృష్ణ గారి జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా రావడం జరుగుతుంది. వాళ్ళు ముగ్గురు, సుధీర్ బాబు నలుగురు. ఈ నలుగురు సినిమాల్లో కూడా తప్పకుండా నేను కూడా నటిస్తూ ఖాజా పాషా కూడా కేపీ గారికి మంచి అవకాశం వచ్చే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. ఇంకా చాలా ఎదగాలని, మంచి అవకాశాలు రావాలని, మంచి పేరు తెచ్చుకోవాలని ఈ అవకాశం నాకు కల్పించినందుకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
దీంట్లో ఇంటర్వ్యూ ఒకసారి ఉగాది తర్వాత, అంతేనా? ఉగాది తర్వాత. నమస్కారం సార్, గుడ్ మార్నింగ్.